హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం ఎల్లిపాయ చెట్టు ఎలా పెట్టాలో ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం నీటిలో ఎల్లిపాయలను వేసి పెట్టాము. చూడండి, ఇలా మొలిసినాయి, వేర్లతో సహా చెట్టు వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మా కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మనము నీటిలో వేయంగానే ఇలా పెరుగుతుంది. మనకు ఒకవేళ చెట్టు కావాలనుకుంటే ఇంట్లో ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారా ఎంత వేర్లు అనేది ఎలా వచ్చాయి చూడండి. ఇలా మనకు వాటర్లో వేయంగానే వేర్లు వచ్చినాయి. ఇప్పుడు మనం చెట్టుని పెట్టుకుందాము మట్టిలోకి. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.